అందరికీ నమస్కారం. సింహాసనాల మీద బంగారు గోపురాల కింద కొలువైన దేవతల కథలు మనం ఎన్నో విన్నాం కదా. కాని ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మాత్రం అలాంటి దేవత గురించి కాదు. ఈమె కథ ఈ నేల నుండి పుట్టింది. అవును, దక్షిణ భారతదేశంలోని దుమ్ముధూళిలోంచి, ఇక్కడి ప్రజల కష్టాల్లోంచి, వాళ్ల చెమట చుక్కల్లోంచి పుట్టిన ఒక ఆదిమ శక్తి గురించి. ఆమె కేవలం ఒక దేవత కాదు, ఆమె ఒక ప్రళయాగ్ని, అదే సమయంలో ఒక అభయహస్తం. పదండి, ఈ అద్భుతమైన ఉత్కంఠభరితమైన గాథలోకి ప్రయాణిద్దాం.
ఒక విశ్వచక్రవర్తి అనుగ్రహం పొందాలంటే భక్తులు ఎన్నో కఠినమైన పరీక్షలు ఎదుర్కోవాలి, తపస్సులు చెయ్యాలి. అంతా బాగానే ఉంది. కాని ఒకవేళ ఆ అసలైన పరీక్ష ఆ చక్రవర్తి సోదరే అయితే, ఆ అన్నయ్యను చేరాలంటే ముందు ఈ చెల్లెలిని దాటి వెళ్ళాలి అనే షరతు ఉంటే, చూశారా, ఈ ఒక్క ప్రశ్నలోనే మన కథలోని అసలు సంఘర్షణ, అసలు రహస్యం మొత్తం దాగి ఉంది.
మన కథ మొదలయ్యేది తిరుపతిలో. ఆగండి ఆగండి, ఇది మనం రోజూ చూసే, మనకు తెలిసిన తిరుపతి కాదు. ఇది కేవలం స్వర్ణ గోపురాలు, లడ్డూ ప్రసాదాల క్షేత్రం కాదు. ఇది రెండు భిన్నమైన, శక్తివంతమైన దైవిక శక్తులు రాజ్యమేలుతున్న ప్రదేశం. ఒకటి ఆకాశమంత ఎత్తున ఏడు కొండలపైన వెలిస్తే, మరో శక్తి అదే కొండల పాదాల కింద ఈ నేలను, ఇక్కడి ప్రజలను అంటిపెట్టుకునుంటుంది. ఒకటి స్వర్గానికి ప్రతీకైతే, మరొకటి ఈ భూమికి ప్రతిరూపం. ఇక్కడే ఈ అన్నచెల్లెళ్ల మధ్య ఉన్న అద్భుతమైన వైరుధ్యం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అన్న శ్రీవెంకటేశ్వరస్వామి ఆకాశానికి అధిపతి, విశ్వనియమాలను, బ్రహ్మాండంలోని క్రమాన్ని శాసించేవాడు. ఆయన దృష్టి ఎక్కడో నక్షత్రాలపై ఉంటుంది. కాని చెల్లెలు గంగమ్మ తల్లి, ఆమె ఈ భూమి పుత్రిక. ఆమె పాదాలు ఎప్పుడూ ఈ నేలమీదే ఉంటాయి. ఆమె దృష్టి తన గ్రామం, తన ప్రజలమీదే కేంద్రీకృతమై ఉంటుంది. ఆయనది విశ్వశాంతి అయితే, ఈమెది తక్షణ న్యాయం. ఆయనది మనకు అందని అతీతమైన శక్తి అయితే, ఈమెది మన మధ్యే నివసించే, మన కష్టాలకు వెంటనే స్పందించే ఒక భీకరమైన శక్తి.
గంగమ్మ ఒక GramaDevata. అసలు GramaDevata అంటే ఎవరు? సింపుల్గా చెప్పాలంటే ఆ ఊరి సరిహద్దులకు కాపలా కాసే దేవత. ఈ దేవతలు ప్రజలకు చాలా దగ్గరగా ఉంటారు. వాళ్ల సుఖదుఖాలతో, భావోద్వేగాలతో పెనవేసుకుపోయి ఉంటారు. పంట పండాలన్నా, పిల్లలకు జ్వరం తగ్గాలన్నా, అన్యాయం జరిగితే తక్షణ న్యాయం కావాలన్నా ప్రజలు ముందుగా మొక్కుకునేది ఈ దేవతలకే. ఇక్కడ పెద్ద పెద్ద సంస్కృత మంత్రాలు, ఆగమశాస్త్రాలు ఉండవు. కేవలం నిరాడంబరమైన జానపద పద్ధతుల్లో పూజలందుకుంటుంది. ప్రజల కష్టాలకు స్పందించే మొదటి దేవత ఈమె. ఒక ఫస్ట్ రెస్పాండర్ లాంటిదన్నమాట.
సరే, ప్రతి కథలో ఒక హీరో ఉన్నట్టే ఒక విలన్ కూడా ఉంటాడు కదా. మన కథలోని ప్రతినాయకుడు ఒక పాళెగాడు. మనమిప్పుడు 16వ శతాబ్దంలోకి వెళ్తున్నాం. ఆ కాలంలో మహోన్నత విజయనగర సామ్రాజ్యం పతనమవుతున్నప్పుడు దాని శిథిలాల నుండి పుట్టుకొచ్చిన క్రూరమైన స్థానిక పాలకులే ఈ పాళెగాళ్లు. వీళ్లు అధికారం కోసం ప్రజల రక్తాన్ని పీల్చే రాబందులలాంటివాళ్లు. వీరి పాలన చట్టంతో కాదు, కత్తితో, భయంతో, హింసతో సాగేది.
ఈ పాలెగాడి దుర్మార్గం ఎంత భయంకరమైనదో చెప్పడానికి ఒక్క ఉదాహరణ చాలు. అతను డ్రాయిట్ do senior అనే ఒక హక్కును అమలు చేసేవాడు. ఫ్రెంచ్లో దాని అర్థం ప్రభు యొక్క హక్కు. అంటే తన రాజ్యంలో ఏ అమ్మాయికి కొత్తగా పెళ్ళైనా ఆమె తన మొదటి రాత్రిని భర్తతో కాదు, ఈ పాళెగాడితో గడపాలి. ఒక్కసారి ఊహించుకోండి, ఇది కేవలం కామం కాదు, ఇది అధికారం యొక్క పైశాచిక ప్రదర్శన. ప్రజల ఆత్మగౌరవాన్ని కాలరాయడం, వారి జీవితంపై తన సంపూర్ణ ఆధిపత్యాన్ని చాటుకోవడం. ఇలాంటి అంధకారంలో ఒక దైవిక శక్తి ఉద్భవించక ఎలా ఉంటుంది? ఇప్పుడు కథ అత్యంత కీలకమైన మలుపు తీసుకుంటోంది. ఆ నియంత అహంకారం ఒక దేవత యొక్క దాగి ఉన్న శక్తిని ఎదుర్కొన్న క్షణం రానే వచ్చింది. ఒక చిన్న నిప్పురవ ఇప్పుడు ఒక ప్రళయాగ్నిగా మారబోతోంది. ఊరి మధ్యలో వందల మంది చూస్తుండగా పట్టపగలు ఆ పాళెగాడు తన హద్దులు మీరాడు. కామంతో కళ్ళు మూసుకుపోయి ఎదురుగా ఉన్నది ఒక సామాన్య స్త్రీ అనుకుని అత్యంత సౌందర్యవతి అయిన గంగమ్మ చేయి పట్టుకున్నాడు. అందరి ముందు ఆమెను అవమానించి బలవంతంగా తనతో లాక్కెళ్లడానికి ప్రయత్నించాడు. అది కేవలం ఒక స్త్రీకి జరిగిన అవమానం కాదు, ఆ ఊరి ఆత్మగౌరవానికి తగిలిన దెబ్బ. ఆ క్షణం అంతా మారిపోయింది. ఆమెలోని మానవరూపమనే భ్రమ పగిలిపోయింది. గంగమ్మ తన నిజస్వరూపాన్ని, తన విశ్వరూపాన్ని ప్రదర్శించింది. ఆమె కళ్ళు నిప్పుల కొలిమిలా మండుతున్నాయి. ఆమె శరీరం ఆకాశమంత ఎత్తుకు పెరిగింది. 1000 చేతులలో 1000 ఆయుధాలు మెరుస్తున్నాయి. ఆ రూపం నుండి వెలువడిన ఉగ్రమైన వేడికి చుట్టూ ఉన్న చెట్లు కూడా మాడిపోయాయట.
అప్పుడు గంగమ్మ ఒక భీకరమైన ప్రతిజ్ఞ చేసింది. ఆ పాళెగాడి రక్తంతో నా కురులు తడిపేవరకు నేనీ జుట్టు ముడివేయను. వాడి తల తెగి నా కాళ్ల దగ్గర పడేవరకు నాకు విశ్రాంతి లేదు. ఈ శపథం ఒక దైవిక వేటకు నాంది పలికింది. భయంతో పారిపోయి ఎక్కడో దాక్కున్న శత్రువును కేవలం భౌతిక బలంతో ఓడించలేమని గంగమ్మకు తెలుసు. అందుకే ఆమె మాయను, ఒక మానసిక యుద్ధాన్ని ఎంచుకుంది. ఇక్కడి నుండే అసలైన మారువేషాల యుద్ధం మొదలైంది.
అతన్ని బయటకు రప్పించడానికి గంగమ్మ ఒక అద్భుతమైన వ్యూహం పన్నింది. 7 రోజులపాటు 7 విభిన్న మారువేషాలు. ప్రతి వేషం ఒక పదునైన అస్త్రం. మొదటి రోజు ఒక బైరాగి, అంటే సన్యాసి వేషంలో ఎవరికీ అనుమానం రాకుండా తిరుగుతూ గూఢచర్యం చేసింది. రెండవ రోజు బండవేషంలో, అంటే అతని సైనికులలో ఒకరిగా మారి వాళ్ళ రహస్యాలు తెలుసుకుంది. మూడవ రోజు ఒక తోటిగా, అంటే పారిశుద్ధ్య కార్మికురాలిగా మారి అతను దాక్కోవడానికి అవకాశమున్న ప్రతి మురికి ప్రదేశాన్ని గాలించింది. ప్రతి వేషం ఒక మానసిక దాడి. అతను ఎక్కడ దాక్కున్నా తన చావు తన వెంటే ఉందని నిరంతరం గుర్తుచేస్తూ అతన్ని మానసికంగా కృంగదీసింది.
కథ ఇప్పుడు క్లైమాక్స్కి చేరుకుంటోంది. ఆమె వేసిన అన్ని ఎత్తుగడల్లోకెల్లా అత్యంత తెలివైన ఎత్తుగడ చివరికి ఆ దుర్మార్గుడి అహంకారాన్నే ఒక ఉచ్చుగా ఎలా మార్చిందో చూద్దాం.
నాలుగవ రోజు గంగమ్మ తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించింది. ఆమె దొరవేషం వేసింది. అతని అహంకారాన్నే ఆయుధంగా వాడుకుంది. తన రాజ్యంలో తనును మించిన మరొక పాలకుడా అనే అతని గర్వాన్నే ఎరగావేసింది. ఒక రాజులా రాజఠీవితో గర్వంగా వీధుల్లో తిరుగుతూ అతని ఆధిపత్యానికే నేరుగా సవాలు విసిరింది.
ఆ ఎర అద్భుతంగా పనిచేసింది. తన రాజ్యంలో మరొక పాలకుడా? ఆ అహంకారాన్ని పాళెగాడు అస్సలు భరించలేకపోయాడు. ఆ కొత్త దొరను ఎదుర్కోవడానికి కోపంతో రగిలిపోతూ తన రహస్య స్థావరం నుండి బయటకు దూసుకొచ్చాడు. అతను బయటకు అడుగుపెట్టిన ఆ ఒక్క క్షణం దొర వేషం మాయమైపోయింది. ఎదురుగా నిలబడింది మృత్యువు, తన విశ్వరూపంలో ఉన్న గంగమ్మ. రెప్పపాటులో అంతా అయిపోయింది. అతని తల నేలపై దొర్లుతోంది. ఆమె భీకర ప్రతిజ్ఞ నెరవేరింది.
ఈ దైవిక న్యాయం యొక్క కథ మిమ్మల్ని ఇంతగా ఆకట్టుకుందంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇంతవరకు ఈ కథనాన్ని చూశారంటే ఇది మీకు నచ్చుతోందని మేము ఆశిస్తున్నాము. కాబట్టి దయచేసి ఒక క్షణమాగి ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, అలాగే దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
సరే, పాళెగాడి వధతో కథ ముగిసిపోయిందనుకుంటే పొరపాటే. నిజానికి అసలైన ఘటం ఇప్పుడే మొదలైంది. ప్రళయరుద్రురాలిగా ఉన్న దేవతను శాంతస్వరూపిణిగా మార్చడం, ఆమె ఉగ్రరూపం నుండి సౌమ్య రూపంలోకి ఎలా పరివర్తన చెందిందో ఇప్పుడు చూద్దాం. ఆలోచించండి, ఆమెలోని ఆ ఉగ్రమైన అగ్ని తాను కాపాడిన గ్రామాన్నే దహించివేయగలదు. అందుకే గ్రామస్తులు ఆమెను శాంతింపజేయడానికి ముందుకొచ్చారు. ఆమెకు అంబలి, పెరుగన్నం వంటి చలువచేసే పదార్థాలను నైవేద్యంగా సమర్పించారు. హత్యవల్ల కలిగిన మైలను తొలగించడానికి పసుపు, వేపాకు కలిపిన నీటితో అభిషేకం చేశారు. ఈ ఆచారాలు ఆమెలోని వేడిని చల్లార్చి భయంకరమైన ఉగ్రరూపాన్ని కరుణామయ్యైన సౌమ్యరూపంగా మార్చాయి. అప్పుడే ఆమె ఆ గ్రామానికి నాసికురాలు కాకుండా శాశ్వత రక్షకురాలిగా నిలవగలిగింది. ఈ ప్రాచీన గాథ కేవలం పుస్తకాల్లోనో కథల్లోనో మిగిలిపోలేదు. ఆశ్చర్యంగా నేటికీ ఈ ఆధునిక ప్రపంచంలో ఇది సజీవంగా, అత్యంత ఉత్సాహంగా జరుపుకోబడుతోంది. ఇది గుడ్డి నమ్మకం కాదు, ఇది ఒక అనుభవపూర్వకమైన విశ్వాసం. ప్రతి ఏటా జరిగే GangammaJataraలో ఆ పురాణ గాథ నేటికీ మన కళ్లముందు పునరావృతమవుతుంది. ఇక్కడి ఆచారాలు చాలా విలక్షణమైనవి. దేవత ఎలాగైతే మారువేషాలు వేసిందో భక్తులు కూడా అలాగే విచిత్ర వేషాలు వేసుకుంటారు. వేలాది మంది పురుషులు చీరలు కట్టుకొని స్త్రీ వేషంలో అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు. ఇది కేవలం మొక్కు కాదు, దేవత ముందు అందరూ సమానమే అని తమ అహాన్ని వదిలేస్తున్నామని చెప్పే ఒక ప్రక్రియ.
అంతేకాదు, చెడును పారద్రోలడానికి, సమాజంలోని దాగి ఉన్న ఉద్రిక్తతలను బయటకు పంపడానికి బూతులు తిట్టడం కూడా ఒక ఆచారమే. ఇక ఉత్సవం చివరిలో అమ్మవారి బంకమట్టి విగ్రహాన్ని పగలగొడతారు. ఇది ఆమెలోని ఉగ్రత భూమిలోకి తిరిగి వెళ్ళిపోయి ఆమె సౌమ్య రూపంలో తిరిగి రావడానికి ప్రతీక.
ఇప్పుడు మనం 1979 సంవత్సరానికి వెళ్దాం. ఇది కల్పన కాదు, చరిత్రలో నమోదైన ఒక అసాధారణ సంఘటన. ఈ ఒక్క సంఘటన గంగమ్మ శక్తిపై ప్రజల నమ్మకాన్ని కొన్ని వందల రెట్లు పటిష్టం చేసింది.
1979లో తిరుపతి ప్రాంతం తీవ్రమైన కరువుతో అల్లాడుతోంది. తాగడానికి నీళ్లు లేవు, పంటలు ఎండిపోయాయి. ఒక నిశ్శబ్దమైన రాత్రి తిరుమల కొండపైనున్న వెంకటేశ్వరస్వామి ఆలయం తలుపులు మూసివేశారు. అర్ధరాత్రి అకస్మాత్తుగా ఆలయం లోపలున్న భారీ గంటలు ఎవ్వరూ లేకుండానే భయంకరమైన శబ్దంతో మోగడం మొదలుపెట్టాయి. ఆ శబ్దానికి కొండ దద్దరిల్లింది. భయంతో తలుపులు తెరిచి చూస్తే లోపల ఎవ్వరూ లేరు. అప్పుడు ప్రజలకర్థమైంది, అది గంటల శబ్దం కాదు, అది గంగమ్మ ఆగ్రహమని. తన ప్రజలు కింద దాహంతో చనిపోతుంటే నువ్వు ఈ బంగారు కోటలో ఎలా నిశ్చింతగా నిద్రపోతున్నావని తన అన్నను నిలదీయడానికి ఆ చెల్లెలే స్వయంగా కొండపైకి వచ్చిందని ప్రజలు బలంగా నమ్మారు.
ఆమె ఉనికికి ఇవి మాత్రమే కాదు, మరెన్నో సజీవ సాక్ష్యాలున్నాయి. ఇప్పటికీ ఈ రోజుకీ కూడా గ్రామాల్లో అమ్మవారు అంటే ఆటలమ్మ, మశూచి వంటి వ్యాధులను దేవత రాకగా భావిస్తారు. ఆమెకు మొక్కుకున్న వెంటనే ఎంతటి జ్వరమైనా తగ్గిపోతుందని వేలాది కుటుంబాలు సాక్ష్యమిస్తాయి. జాతర చివరి రోజు పగలగొట్టిన విగ్రహం నుండి సేకరించిన బంకమట్టిని ప్రసాదంగా తీసుకుంటే చర్మవ్యాధులు, ఇతర రోగాలు నయమవుతాయని బలంగా నమ్ముతారు. అంతేకాదు, ఆ బంకమట్టి విగ్రహం కళ్లల్లో నిజమైన అగ్ని కనిపించిందని, దాని నుండి వేడి పుట్టిందని చెప్పేవాళ్లు కూడా ఎందరో ఉన్నారు. చూసారా, గంగమ్మ కథ కేవలం పురాణం కాదు, అది ఒక సజీవ శక్తి.
చివరిగా ఈ కథ మనందర్నీ ఆలోపింపజేసే ఒక లోతైన ప్రశ్నను మిగిల్చి వెళ్తుంది. నిజమైన శక్తి ఎక్కడి నుండి వస్తుంది? బంగారు సింహాసనాల నుండా, లేక కష్టాల్లో ఉన్న సామాన్యుల గుండెల్లో నుండా? అధికారం కేంద్రీకృతమై అణిచివేత పెరిగినప్పుడు దానికి ప్రతిఘటన కూడా ఊహించని రూపంలో, ఊహించని శక్తితో ఈ నేల నుండే పుడుతుందని గంగమ్మ కథ మనకు బలంగా గుర్తుచేస్తుంది. ఆ రక్షణ శక్తి అవసరమైతే బలహీనులను కాపాడటానికి ఎలాంటి మారువేషమైన ధరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది.